జాతీయ స్థాయి క్రీడలను నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆసక్తిగా ఉందని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఆతిథ్య హక్కులకు బిడ్ వేసే విషయంలో చొరవ తీసుకుంటానని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత క్రీడారంగం అభివృద్ధిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుందని చెప్పారు. హైదరాబాద్ సచివాలయంలో తన ఛాంబర్స్లో స్పోర్ట్స్ జర్నలిస్ట్ అసోసియేషన్ తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు వార్షిక డైరీని భట్టి విక్రమార్క ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్లో క్రీడా రంగానికి అధిక నిధులు కేటాయించి క్రీడలకు, క్రీడాకారులను మరింతగా ప్రోత్సహిస్తామని స్పష్టం చేశారు. మరోవైపు రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ యువతకు ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా మూడు వేల కోట్లతో స్వయం ఉపాధి పథకాలను అందించాలని భట్టి విక్రమార్క అధికారులను ఆదేశారు ఆదేశించారు.
Twenty four pro road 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 road.
ఆయన చెప్పినా చెప్పినా.